హలో బాస్, ఎక్కడికి అంత జోరుగా పరిగెడుతున్నావు?
నిన్ను సంపాదించడానికే.
అదేంటి, ఇప్పటికే చాలా సంపాదించావు కదా.
ఎంత సంపాదించినా నువ్వంటే ఎవరికి చేదు చెప్పు.
అవునా? అయితే ఇంకా వేగంగా పరిగెత్తు.
ఉమ్,
ఇంకా వేగంగా.
నీకోసం ఎంత వేగంగా అయినా పరిగెడతా.
ఒక్క నిమిషం ఆగుతావా?
ఆ, చెప్పు.
నా కోసం పరిగెడుతూనే ఉన్నావు. ఇంటి దగ్గర నీ భార్య పిల్లలు ఎదురు చూస్తూ ఉండరా?
నేను డబ్బు సంపాదించే పనిలో ఉన్నాను, నా కోసం ఎదురు చూడొద్దని వాళ్ళకి చెప్పేశా. అయినా ఎంత సంపాదించినా వాళ్ళ కోసమే కదా.
ఇంతకాలం నా కోసం పరిగెత్తి ఏం సాధించావు?
ఒకప్పుడు అద్దింట్లో ఉండేవాణ్ణి, ఇప్పుడు సొంత ఇల్లు కొనుక్కున్నాను. ఒకప్పుడు డొక్కు సైకిల్ ఉండేది, ఇప్పుడు కారులో తిరుగుతున్నాను. అంతా నీదయే. నే తిండి, వేసుకునే బట్టలు, తిరిగే మనుషులు అన్నీ మారిపోయాయి.
హా, ఇంకా చెప్పు.
నీకోసం ఎంత చెప్పినా తక్కువే. నీకోసం ఎన్ని పుస్తకాలు, ఎన్ని ప్రసంగాలు, ఎన్ని వీడియోలు ఉన్నాయో తెలుసా?
అవుననుకో,
అందుకే అన్నారు ధనం మూలం ఇదం జగత్ అని. నువ్వు ఉన్నోడు గొప్పోడు, నువ్వు లేనోడు దరిద్రుడు. నువ్వు ఉన్నోడు పెద్దవాడు, నువ్వు లేనివాడు పేదవాడు. నువ్వు ఉన్నోడికి మర్యాద, నువ్వు లేనోడికి హేళన. నువ్వు ఉన్నోడికి గౌరవం, నువ్వు లేనోడికి అవమానం. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వుంటేనే ప్రపంచం నడుస్తుంది. చివరికి ఒక మనిషిని మనిషిగా చూడాలన్నా నువ్వు ఉండాలి. అయినా నీకోసం నీకు తెలీదా?
నీ నోటితో వినడం వేరు కదా.
హహ.
అవును, నువ్వు క్రైస్తవుడు అనుకుంటా.
అవునవును, నీ రాక నాకు దేవుడిచ్చిన ఆశీర్వాదం.
అందుకేనా ఆ ఆశీర్వాదంలో పడి మీ దేవుణ్ణి వదిలేశావు?
అదేంటి, నేనేమి అలా చేయలేదు. ప్రతి వారం తప్పకుండా చర్చికి వెళ్తాను, దశంభాగం కూడా తప్పకుండా వేస్తాను.
అవి క్రైస్తవులు అందరూ చేస్తారు.
మరి ఇంకేంటి, నువ్వేమంటున్నావో నాకు అర్థం కాలేదు.
నన్ను సంపాదించడానికి రోజులో పన్నెండు గంటలైనా కష్టపడతావు, కానీ ఆ సంపాదనకు కారణమైన దేవునికి ఒక్క గంట కూడా ఇవ్వవు. వారంలో ఆరు రోజులు కష్టపడినా ఒక్క రెండు వందలు ఎక్కువ సంపాదించే అవకాశం ఉంటే ఆదివారం చర్చి కూడా మానేస్తావు. అవునా కాదా?
అంటే
అవునా కాదా?
అవును, కానీ ఆ డబ్బులో కొంత భాగాన్ని సేవకిస్తున్నాను. దేవుని పని జరగడానికి అవి ఉపయోగపడుతున్నాయి కదా.
డబ్బు సేవ చేయదు, సహకారం మాత్రం అందిస్తుంది. మనిషే సేవ చెయ్యాలి. ఒక క్రైస్తవుడిగా దేవుని పనిలో నీ పాత్ర ఎంతుంది అది చెప్పు.
లేదు,
కనీసం నువ్వు సంపాదించిన దాంట్లో ఎవరికైనా సహాయం చేసావా? నేను రాకముందు సువార్త చేసేవాడివి, నేను వచ్చాక ఒక్కరికైనా సువార్త చేసావా?
అది
సంపాదించడం ప్రారంభించాక ఒక్కరోజైనా కుటుంబంతో కలిసి ప్రార్థన చేసుకున్నావా? కనీసం నీకు నువ్వైనా రోజులో కాసేపు వాక్యం చదవడం, ప్రార్థన చేసుకోవడం చేసావా?
గమనించావా? నేనొచ్చాక ఆస్తిలోనే కాదు, ఆత్మీయతలో కూడా చాలా మార్పు వచ్చింది. సంపాదిస్తే కుటుంబం బాగుంటుందనుకున్నావు, కానీ కుటుంబ ఆత్మీయ పరిస్థితి ఎలా ఉందో గమనించుకోలేదు. నీ భార్య డబ్బును చూసుకుని గర్విష్ట అయిపోయింది. నీ పిల్లలు జలసాలకు అలవాటు పడ్డారు. ధనాపేక్ష సమస్త కీడులకి మూలమని, ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండమని బైబిల్లో ఉంది కదా, చదవలేదా? చివరికి నీ ధనాపేక్షే నీకు నీ కుటుంబానికి కీడుగా మారుతుంది. నీ ధనాపేక్షే మిమ్మల్ని నరకానికి నడిపిస్తుంది. ఈ లోక సంపాదనలో సంతోషం ఉందనుకున్నావు, కానీ పరలోకంలో ధనం సంపాదించాలి అని ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు అర్థమైందా నువ్వు ఏ స్థితిలో ఉన్నావో?
హా.
నన్ను సంపాదించు, అది తప్పు కాదు, కానీ అది నీ ఆత్మీయ స్థితి పాడు చేసేంతగా ఉండకుండా చూసుకో. చాలా మంది మనుషులు సంపాదన మోజులో పడి విలువలు కూడా కోల్పోతున్నారు. నన్ను సులువుగా సంపాదించడానికి అక్రమ మార్గాలు ఎంచుకుంటున్నారు. చంపడానికి చావడానికి కూడా వెనుకాడటం లేదు. విచిత్రం ఏంటంటే అలాంటి వారిలో అన్నీ తెలిసిన మీ క్రైస్తవులు కూడా ఉండటం. మీ వాళ్ళు పైకి గొప్పలు చెప్తారు, కానీ నా విషయానికి వచ్చేసరికి చాలా బలహీనులైపోతారు. నువ్వు పరిగెత్తి పరిగెత్తి ఎంత సంపాదించినా నువ్వు అనుకోని క్షణంలో నీ ప్రాణాన్ని వదిలేస్తావు. అప్పుడు నీ సంపద అంతా ఇక్కడే ఉండిపోతుంది. నువ్వు ఈ లోకానికి ఏమీ తీసుకురాకుండా వచ్చావు, అలాగే నువ్వు సంపాదించినది అంతా ఇక్కడే వదిలి వెళ్ళిపోతావు. నువ్వు ఒంటరిగా వెళ్ళి దేవుని ఎదుట తీర్పులో నిలబడాల్సి వస్తుంది. అప్పుడు నువ్వు దేవునికి ఏం లెక్క అప్పచెప్తావు? ఏం సమాధానం చెప్తావు? జాగ్రత్తగా ఆలోచించుకో. నీ జీవితంలో ఏది విలువైనదో దానికి ఎక్కువ సమయాన్ని కేటాయించు. నిన్ను మీ దేవుడు పాలించేలా చూసుకో, నేను పాలించేలా కాదు.
బతకడానికి డబ్బు సంపాదించాలి, కానీ చాలామంది సంపాదనే జీవితంగా గడుపుతున్నారు. డబ్బు వ్యామోహంలో పడి కుటుంబాలను నిర్లక్ష్యం చేసేవారిగా, ఒకరితో ఒకరు సంబంధం లేనివారిగా, ఆత్మీయ జీవితాల్ని పట్టించుకోని వారిగా బతుకుతున్నాం. ఇప్పటికైనా అశాశ్వతమైన ధనం విషయంలో మన ఆలోచన మార్చుకుందాం. ఆమేన్.